తెనాలిలో ఇంకా పన్నులు చెల్లించని చెల్లింపుదారులు వెంటనే ఆస్తి ఇతరత్ర పన్నులు వెంటనే చెల్లించాలని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న విజ్ఞప్తి చేశారు. అలాగే పట్టణంలో ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, కవర్లు వాడకం నిషేధించడం జరిగిందని, ప్రజలు ఇది గమనించి ప్లాస్టిక్ వాడకానికి దూరంగా ఉండాలని కోరారు.
తెనాలి పురపాలక సంఘ పరిధిలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలిపారు. నెలలో మూడవ శనివారం స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ వ్యర్థాలను పూర్తిగా నిరోధించే చర్యల్లో భాగంగా స్వచ్ఛంద సంస్థలను అలాగే ఎన్జిఓస్ సంఘాలు వాటి భాగస్వామ్యంతో ప్లాస్టిక్ వాడకాన్ని తొలగించేలా చర్యలు తీసుకుంటున్నట్లు కమిషనర్ తెలియజేశారు. ఇదే విధంగా మున్సిపాలిటీ పరిధిలో సర్వే జరుగుతుందని, ఈ సర్వేకి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ పథకాలు నిజమైన లబ్ధిదారులకు లభించేలా జరుగుతున్న సర్వేకు ప్రజల యొక్క తోడ్పాటును అందించాలని కమిషనర్ పేర్కొన్నారు. కమిషనర్ బండి శేషన్నతో పాటు అసిస్టెంట్ కమిషనర్ లక్ష్మీపతి కూడా ఉన్నారు.
శనివారం నాడు పెద్ద ఎత్తున వస్తున్నాం. సో ప్రజలందరూ గమనించవలసి ఏంటంటే కనుక ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రూపం ఏదైతే అంటే ఒక్కసారి వాడి విసిరే విసిరేసేటువంటి ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని వాడకూడదు అనేది ప్రభుత్వ లక్ష్యం. ఇందులో భాగంగానే మేము ఒక యాక్టివిటీ చేయబోతున్నాం. సో మున్సిపాలిటీ ప్రాంతంలో శివాజీ సర్కిల్లో రెండు సెంటర్స్లో ఆ రోజు రెండు కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. అదే అదేంటంటే ఎవరైనా కానీ వేస్ట్ సింగిల్ ప్లాస్టిక్ అయినా ఉంటే కనుక వన్ కేజీ తెచ్చి ఇక్కడ ఈయన మాకు ఈయన అందిస్తే కనుక అలాంటి వారందరికీ వన్ కేజీకి వన్ కేజీ షేమియా కానీ, షుగర్ కానీ, మిల్క్ కానీ, అలాగే వెజిటేబుల్స్ కానీ ఇచ్చేటువంటి ఒక స్కీమ్ పెట్టాము. సో ప్రజలందరూ కూడా గమనించి మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల ప్రాంతాలలో కానీ అని ఎక్కడైనా కానీ మీరు K G sing waste single use plastic రూపంలో అది అది ఏ రూపంలో ఉన్నా కూడా అందిస్తే కనుక మీకు వన్ కేజీకి వన్ కేజీ ఉల్లిగడ్డలు కానీ, టమోటాలు కానీ, షుగర్ కానీ, సేమియా కానీ, ఎగ్స్ కానీ ఇట్లాంటివన్నీ ఇస్తాము. సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మాకు ఆ రోజు అందించేటువంటి ఆ ఏర్పాటు అయితే కనుక రా మనకు రాబోయేటువంటి లాభం ఏంటంటే మన ప్రాంతంలో ప్లాస్టిక్ అనేది స్లోగా రెడ్యూస్ అవుతుంది. So any educational institution, organization or N G O or group వంద కేజీలు ఏ రూపంలో కానీ waste plastic, single use plastic ఏ రూపంలో ఉన్నా కూడా వంద కేజీలు కానీ ఇస్తే కనుక అట్ అ టైం వంద కేజీలు అండ్ అబోవ్ ఇచ్చేటువంటి వాళ్ళకి ఎవరికైనా కానీ ఐదు వేల రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాం. పీ ఫోర్ అనేటువంటి ఒక survey, public private participation, people participation అనేటువంటి ఒక సర్వే జరుగుతుంది. టెన్ పర్సెంట్ హైయెస్ట్ ఇన్కమ్ ఉన్నటువంటి వాళ్ళు సెవెంటీ పర్సెంట్లో ఇన్కమ్ గ్రూపులు ఉన్నటువంటి వాళ్ళకు ఏ విధంగా సహాయం అందించాలి, ఏ విధంగా వాళ్ళను ఆదుకోవాలనేటువంటి ఒక స్కీమ్ ఇది. దీనికి సంబంధించి టౌన్లో ఒక సర్వే జరుగుతుంది. సో మా యొక్క సచివాలయాల నుంచి సెక్రటరీస్ వచ్చినప్పుడు వాళ్ళు అడిగినటువంటి సమాచారాన్ని అందించి సర్వేకు సహకరించవలసిందిగా ప్రజలందరూ కూడా కోరుతున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని గమనించండి మరి మరి కోరుతున్నాం. ఇది ఒక సర్వే. అదేవిధంగా చిల్డ్రన్ వితౌట్ ఆధార్ చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ యొక్క సమాచారం కూడా సేకరిస్తున్నారు. కాబట్టి ఎవరైనా కానీ చిన్నపిల్లలు ఆధారు లేకుండా ఉంటే, ఆధార్ కార్డ్స్ లేకుండా ఉంటే కనుక వారి యొక్క సమాచారాన్ని కూడా సెక్రటరీస్ వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకు అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదే.